అక్కడ బటన్ నొక్కితే వీళ్ళ ఖాతాల్లోకి వచ్చేటువంటి పరిస్థితి ఉండేది.
జగన్పై కూడా కేసు నమోదైందన్న ఆరోపణల నేపథ్యంలో మీరు కూడా డైవర్షన్ పాలిటిక్స్ అనుకోవచ్చు కదా.
అసలు అర్థం లేనటువంటి ఆలోచన ఇది.
ఇంకా మీరు కా అంటే కాంట్రవర్సీగా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అని టీడీపీ నాయకులు చెప్తున్న పరిస్థితి ఉంది.
యనమల రామకృష్ణ గారు ఒక లెటర్ రాసిచ్చాడు. అది డైవర్షన్ పాలిటిక్స్ మేమా వాళ్ళ
నాగబాబుని తీసుకుంటున్నట్టు చంద్రబాబు నాయుడు ప్రకటించారు, దీనిపై మీరేమంటారు?
జనం దృష్టిని వేమరపరచడానికి చేస్తున్నటువంటి ప్రయత్నం తప్పితే అంతకంటే ఏం లేదు.
International lab facility. Student lead startups. Great academic exposure. K L, deemed to be university.
Welcome to A B P Desam. రైతాంగ సమస్యలపై వైసీపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం ఉద్యమ బాట పట్టింది. ఇందులో ఈ కార్యక్రమంలో భాగంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ను కలిసి వినతిపత్రం సమర్పించేందుకు వైసీపీ నాయకత్వం అంతా కూడా తరలి వచ్చింది. మనతో పాటు MLC thota trimurthulu ఉన్నారు. ఆయనతో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. ఏంటి సార్ ఈ సడన్గా వైసీపీ ఇటువంటి కార్యకరణ కార్యాచరణ చేపట్టడానికి కారణం ఏంటనుకోవచ్చు?
సడన్గా ఏమీ లేదు, వాళ్ళకి కావాల్సినంత టైం ఇచ్చిన తర్వాతే ప్రజల పక్షాన పోరాడాలనేటువంటిది అనుకోవటం జరిగింది మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి. కానీ మా నాయకుడిని బయటకు తీసుకొచ్చేటువంటి పరిస్థితి, వైఎస్ఆర్ పార్టీని రోడ్డెక్కే పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు. ఎందుకంటే రైతులకి ఇస్తాననేటువంటి సహాయం ఏదైతే ఉందో సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పినటువంటి ఈ ప్రభుత్వం ఆరు నెలలు అయిపోయినప్పటికీ ఏ విధంగానే కూడా వాళ్ళకి ఏ సహాయం అందలేదు. గతంలో ఏ పంటకు ఆ పంట నాట్లు వేసుకునేటప్పుడు, విత్తనాలు చల్లుకునేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తాననేటువంటి సహాయం అక్కడ బటన్ నొక్కితే వీళ్ళ ఖాతాల్లోకి వచ్చేటువంటి పరిస్థితి ఉండేది. ఈరోజు ఈ ప్రభుత్వం ఆరు నెలలు అయినప్పటికీ డైవర్షన్ పాలిటిక్స్ నడుపుతూ ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో జరిగినటువంటి విషయాల గురించే మాట్లాడుతున్నారు తప్పితే మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారు అనేటువంటిది మాత్రం ఎక్కడా చెప్పేటువంటి పరిస్థితి లేదు. ఇది చాలా మోసం. రైతులకి ఈ రోజుని ఐదు రూపాయల వడ్డీలకు తెచ్చుకుని పెట్టుబడి పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చిందంటే అది మీరు చేసినటువంటి తప్పుడు వాగ్దానాల వల్ల.
మాట్లాడితే మీరు డైవర్షన్ పాలిటిక్స్ అంటున్నారు అంత మాట అంటే టీడీపీ ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వంపై ఆరోపణలు చేస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. ఈ మధ్య కాలంలో కాకినాడ పోర్టు వేదికగా అంటే అరబిందో సంస్థ కట్టబెట్టారని అనేక ఆరోపణలు, అదేవిధంగా విదేశాల్లో జగన్పై కూడా కేసు నమోదైందన్న ఆరోపణల నేపథ్యంలో మీరు కూడా డైవర్షన్ పాలిటిక్స్ అనుకోవచ్చు కదా.
అసలు అధికారంలో వాళ్ళు ఉంటే మేము డైవర్షన్ పాలిటిక్స్ చేయవలసినటువంటి అవసరం ఏముంటుంది ఇక్కడ?
జగన్మోహన్ రెడ్డి మీద వచ్చిన ఆరోపణల నేపథ్యం
కాదు, జగన్మోహన్ రెడ్డి మీద ఆరోపణల నేపథ్యంలో పోర్టు విషయంలో ఎవరు తీసుకొచ్చారు? మేమా, అధికార పార్టీయా? అదేవిధంగా తిరుపతి లడ్డు విషయం ఎవరు తీసుకొచ్చారు? అధికార పార్టీయా, మేమా? ఇలాగ వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాలు మేమే కాదు. నిన్న కాక మొన్న సజ్జ భూముల గురించి మరి ఆ పార్టీలో సీనియర్ నాయకుడైనటువంటి యనమల రామకృష్ణ గారు ఒక లెటర్ రాసిచ్చాడు. అది డైవర్షన్ పాలిటిక్స్ మేమా వాళ్ళ?
ఆ రామకృష్ణ గారు ఏ పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు? ఆయన అడుగుతున్న మాకు సమాధానం చెప్పక్కర్లేదు, మీ పార్టీలో నాయకుడు అడుగుతున్నటువంటి రామకృష్ణ గారు అడుగుతున్నటువంటి వాటికన్నా సమాధానం చెప్పాలి కదా. ఏదైతే మరి కేవీ రావు చౌదరి గారికి ఎన్ని వేల ఎకరాల భూమి ఇచ్చారు, ఏం చేశారు అనేటువంటి చెప్తున్నాడు ఆయన. సమాధానం చెప్పండి. ఇప్పుడు మేము మీ డైవర్షన్ పాలిటిక్స్ మేము కాదు చేస్తుంటాం, ప్రభుత్వం చేస్తుంది. ఈ రోజున ఏమీ చేయలేని పరిస్థితుల్లో, అసమర్థ పరిస్థితుల్లో ఎంతసేపు ఎదుటోళ్ళ మీద బురద జల్లేటువంటి కార్యక్రమం ఈ ఈ ప్రభుత్వం చేస్తుంది, తెలుగుదేశం పార్టీ చేస్తుంది తప్పితే మేము చేయట్లేదు అనేటువంటిది కూడా చెప్తున్నాం.
ప్రభుత్వానికి కొంత సమయం అంటూ ఇవ్వాలి కదండి. అంటే ఎనిమిది నెలలు అవుతుంది, మాకు ఇప్పుడే ఒక్కొక్కటి ఒక్కో కార్యక్రమం చేసుకొస్తున్నాం, ఇంకా మీరు కా అంటే కాంట్రవర్సీగా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అని టీడీపీ నాయకులు చెప్తున్న పరిస్థితి ఉంది.
వాళ్ళు చెప్తారు. ఇప్పుడు ప్రభుత్వానికి సమయం ఇవ్వాల్సినటువంటి సమయం ఇచ్చాం. ఈరోజు మేము బయటకు వచ్చే పరిస్థితి లేదు. ప్రజలు రైతాంగం ఆందోళన చెందుతున్నప్పుడు ప్రతిపక్ష పార్టీగా మా నాయకుడు ఒక పిలిపించి జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పక్షాన్ని నిలబడాలి, మనం ఇప్పుడే రోడ్డు ఎక్కవలసిన ఎక్కాలని అనుకోలేదు, కానీ తప్పట్లేని తప్పలేని పరిస్థితుల్లో రైతులు కష్టాల్లో ఉన్నప్పుడు, ప్రజల కష్టాల్లో ఉన్నప్పుడు ప్రజల పక్షాన మనం నిలబడవలసినటువంటి బాధ్యత మన మీద ఉంది. ప్రభుత్వ పక్షం ప్రజలకు సమాధానం చెప్పే పరిస్థితి ప్రభుత్వం ఉంది. ఆ ప్రభుత్వాన్ని నిలదీసి ప్రజలకు అనుకూలంగా పనిచేయించేటువంటి బాధ్యత మాది.
చివరిగా సార్, జమిలీ ఎన్నికల నేపథ్యంలోనే వైసీపీ ఒక ముందుగా ఇటువంటి ఉద్యమ కార్యాచరణ చేపట్టింది. రాబోయే ఎన్నికల నేపథ్యంలోనే ఇప్పుడే కూడా యాక్టివ్ అవుతుందన్న ఆరోపణల గురించి మీరేం చెప్తారు?
జమిలీ ఎన్నికలు అనేటువంటి ఇప్పుడు ఎప్పుడూ వచ్చి కాదయ్యి, అది టూ థర్డ్ మెజార్టీ ఈ దేశంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నీ కలిసి తీర్మానం చేయాలి. అసలు అర్థం లేనటువంటి ఆలోచన ఇది.
పాదయాత్ర కూడా ఈ నేపథ్యంలో చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు త్వరలోనే అనేసి అంటున్నారు, అది ఎంతవరకు నిజమనుకో?
ఇంకా పాదయాత్ర లేదు. జనవరి తర్వాత రాజకీయ పార్టీగా రాజకీయ కార్యక్రమాలు చేయటం అనేటువంటిది రాజకీయ పార్టీ యొక్క బాధ్యత. మా పార్టీ నాయకుడిగా ఈ పోరాటాలు, ఈ పాదయాత్రలు ప్రతిపక్షంలో ఉండి ప్రజల పక్షాన్ని మాట్లాడేటువంటి, గళమెత్తి మాట్లాడేటువంటి విధానం అంతా కూడా గత పద్నాలుగు సంవత్సరాలుగా చూస్తూనే ఉన్నాం మనం. అందుకని
చివరిగా సార్, ఏమి మీ ప్రభుత్వం ఉన్నప్పుడు సామాజిక న్యాయం అంటూ పాటించట్లేదు, అన్ని రెడ్డి సామాజిక వర్గాలకి పదవులు కట్టబెట్టారన్న ఆరోపణలు అటు పవన్ కళ్యాణ్ కానీ మిగతా నాయకులు కూడా విమర్శించిన పరిస్థితి ఉంది. ఇప్పుడు తాజాగా మంత్రివర్గంలోకి నాగబాబుని తీసుకుంటున్నట్టు చంద్రబాబు నాయుడు ప్రకటించారు, దీనిపై మీరేమంటారు?
నేనేమంటాను, వాళ్ళు చెప్పాలి సమాధానం. దీనికి తెలుగుదేశం పార్టీ నాయకులు సమాధానం చెప్పాలి తప్పితే మాకు సంబంధించినటువంటి విషయం కాదు.
ఇది జనం దృష్టి మరచడం కోసం ఒక్కొక్క అంశాన్ని రెండు నెలలకి మూడు నెలలకి ఒక్కొక్క అంశాన్ని తీసుకురావటం, జనం దృష్టిని వేమరపరచడానికి చేస్తున్నటువంటి ప్రయత్నం తప్పితే అంతకంటే ఏం లేదు.
Thank you sir. ఇది పరిస్థితి. డైవర్షన్ పాలిటిక్స్ అనేది మేము చేయడం లేదు, కూటమి ప్రభుత్వమే చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా టీడీపీ అంటే కూటమి ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలు ఇప్పటికీ కూడా అమలు చేయకపోవడం వల్లనే తాము ఉద్యమ బాట పట్టామని వైసీపీ నాయకులు చెప్తున్నారు. ఇది పరిస్థితి. ఏబీపీ దేశం నుంచి సుధీర్.